హాయ్ అండి, నమస్తే. నా పేరు భాస్కర్, మన సంస్థ పేరు అంజని ప్రాపర్టీస్, తెలుసు కదా. సో ఇది కామితవనం వెంచరు. ఆల్రెడీ టోటల్ గా వెంచర్ మొత్తం ప్లాంటేషన్ దాదాపు 80% కంప్లీటెడ్ అయిపోయింది. స్టోనింగ్ 30% స్టోనింగ్ కూడా వేసేసాము. Already venture 60% sold out, 50% registration కూడా అయిపోయినాయి. ఎక్సెస్ మొక్కలు ఇగోండి మహాగని ఇక్కడ ఉన్నాయి, అలాగే శ్రీగంధం, అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. ఇవాళ ఆదివారం కాబట్టి సైట్ విజిట్ కి మార్కెటింగ్ మిత్రులు, కస్టమర్స్ అందరూ వచ్చారు. వారి సలహాలు కూడా తీసుకోవాల్సి కోరుచున్నాము. Thank you
sir, మా వెంచర్ ఎలా ఉంది ఒకసారి మీరు చూసారు కాబట్టి రివ్యూ అని చెప్తే.
వెంచర్స్ చాలా బాగున్నవి అంజని ప్రాపర్టీస్ వారివి. మేము రెగ్యులర్గా 3 వెంచర్లు పెట్టుకొని చూసాము. వీటితో పాటుగా ఇప్పుడు వెంచర్ అయితే ఇది పెద్ద వెంచర్. ఈ పెద్ద వెంచర్లో మాకు ఇప్పటికీ 80% మొక్కలు నాటడం జరిగింది. ఆ మిగిలిన రిమైనింగ్ మొక్కలకు కూడా సంబంధించి ఇక్కడే స్టాక్ చేయడం జరిగింది. చాలా బాగుందనేటటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాం మేము. ఇప్పుడు స్టాక్ పెట్టినటువంటి మొక్కలను కూడా మేము చూపిస్తాము, ఒకసారి చూడొచ్చు కూడా. ఇవి మహాగని మొక్కలు. ఇక్కడ ఉన్నటువంటి శ్రీగంధము, ఇక్కడ మియాజాకి మామిడి, ఆ తర్వాత మనం రోడ్ సైడ్ వేసుకోవడానికి వచ్చిన పునాస మామిడి, జామ, యాపిల్, రోడ్ సైడ్ వేసుకోవడానికి వచ్చినటువంటి కొబ్బరి, ఇవన్నీ కూడా ఇక్కడ మనకి అన్ని రకాల మొక్కలతో పాటు ప్లాంటేషన్ లో ఉంచాల్సినటువంటి మొక్కలతో పాటు అదనంగా కూడా మొక్కలు తెచ్చిపెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా కస్టమర్స్ వాళ్ళ యొక్క ఆనందం కోసము ఇవన్నీ చేయడం జరుగుతుంది. అంజని ప్రాపర్టీస్ వారు కస్టమర్ బేస్ లో పనిచేస్తూ ఉన్నారు కాబట్టి అందరూ అంజని ప్రాపర్టీస్ డెవలప్ చేసి అందరూ అందులో ప్లాట్లు కొనుక్కోవాలని కోరుకుంటున్నారు.
అండి. స్టార్ట్ చేసా. నమస్తే అండి. ఇదిగోండి గెస్ట్ హౌస్ కడటానికి 60 అడుగులు 67 అడుగులు వెడల్పు, 125 లోతులు, ఎంట్రన్స్ ఆవు షెడ్డు, మధ్యలో వాచ్మెన్ రూము, కింద కిట్టి పార్టీలకి 30 మంది కూర్చొని కిట్టి పార్టీలు కానీ లేదా కాన్ఫరెన్స్ కానీ చేసుకునే రూము, పైన 3 బెడ్రూమ్లతో ఇక్కడ గెస్ట్ హౌస్ ప్రిపరేషన్ చేసామండి. ఒక వారం రోజులు 10 రోజుల్లో గెస్ట్ హౌస్ కూడా స్టార్ట్ చేస్తాము. సో గెస్ట్ హౌస్ మార్కెటింగ్ మిత్రులు కూడా మన వాళ్ళు ఉన్నారు. ఒకసారి వాళ్ళని కూడా ఏదైనా మాట్లాడాలంటే మీరు కనుక్కోండి, ఎలా ఉంది ఏంటి వెంచర్ డెవలప్మెంట్స్ గురించి అని ఒకసారి మాట్లాడతారు.
సార్, మా వెంచర్ చూసారు కదా, ఎలా ఉందండి మా వెంచర్?
చాలా బాగుందండి. ఇది 5వ వెంచరు. మిగతా 4 వెంచర్లు ఎక్సలెంట్గా ఉన్నాయి. అదేవిధంగా మాకు ఆల్రెడీ పాత వెంచర్లు ఇంకో 2 ఇయర్స్ లోపు ఇక్కడ ఫ్రూట్ కూడా స్టార్ట్ అవుతుంది. ఎక్స్ట్రా ఆర్డినరీగా ఉంది మెయింటెనెన్స్ కానీ అదంతా కూడా అన్నీ కూడా రోడ్డుకి దగ్గరలో, తార్ రోడ్డుకు దగ్గరలో, నేషనల్ హైవే, స్టేట్ హైవేకి చాలా దగ్గరలో ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఒకసారి సైట్ విజిట్ చేసి మా వెంచర్ ఎలా ఉంది ఏంది అనేది చూసి మీకు అవకాశం ఉన్నంత వరకు ఇన్వెస్ట్మెంట్ చేయవలసిందిగా కోరుతున్నాం.
సెప్టిక్ ట్యాంక్ అంటే నా లెక్క ప్రకారం ఆ మూల ఉంటుంది.
ఆ మూల ఉంటుంది. అంటే వెనకాల 3 అడుగులు స్పేస్ ఉంటుంది సార్. ఆ 3 అడుగులు నేను యాక్చువల్లీ 2D diagram తీసిస్తాను.
అది చేయించు.
2D నేను ఈ కొలతలతో 2D మా ఆవు షెడ్ ఇదంతా నేను అనుకున్నట్టు 2D చేసి ఆ మార్కులు అన్ని తీసేసి మీకు ఇస్తాను. అప్పుడు నెక్స్ట్ దాన్ని బట్టి చూపించుకుని.